తాగుతా ఉన్నాడు? పులి పిల్లలకు పాలు తాపుతున్నాడు. ఈడ మనిషి పిల్లలకు లేవు పాలు. పిల్లలు ఆకలి కొన్నారు, ఆహారం లేదు, చాలా మంది ఇబ్బందిలో ఉన్నారు. వాళ్ళకు చూడండి, వాళ్ళని పట్టించుకోండి. ఎంతో మంది ఈరోజు ఫుడ్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. పోషక పదార్థాలు లేక, పోషక ఆహారం లేక బక్క చిరిగిపోయినటువంటి బిడ్డలు చాలా మంది ఉన్నారు. వారికి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. చూడండి, గుజరాత్ రాష్ట్రం జామ్నగర్లో వంతార వన్యప్రాణుల పరిరక్షణ పునరావాస కేంద్రానికి ప్రధాని మోదీ ఆదివారం సందర్శించారు. తన అనుభూతులను మంగళవారం ఎక్స్ ద్వారా పంచుకున్నారు. సింహం కూనకు పాలు పడుతున్న ఫోటోను విడుదల చేశారు. మయ్య మహారాజు మంచివాడు, పిల్లలకు కూడా అట్లనే పాలిస్తే బాగుండే, పాలు పంపిస్తే బాగుండే, పోషక ఆహారాలను పంపిస్తే బాగుండే. నీకు దండాలు దొర, పంపి మా అమ్మగాని.